Pawankalyan నిన్న మీటింగ్లో జగనన్న గురించి మాట్లాడిన మాటలను చూస్తుంటే ఎంత ఆవురావురమని కాసుకొని కూర్చున్నాడో అర్థమవుతుంది. Pawankalyan కి దేశంలోనే కాదు, ఇరు దేశాలలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలతో ఉన్న అఫైర్స్ చాలదన్నట్టుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా కావాలంట. అసలు బుద్ధుందాయా అని నన్ను అడుగుతున్నాను. అంటే ఆడవాళ్ళను వదలవు, మగవాళ్ళను వదలవు, ఇంత కామ పిశాచం నీకెందుకు వచ్చిందయ్యా అని నేను అడుగుతున్నాను. ఇలాంటి మూర్ఖుడివి ఎలా పుట్టావయ్యా అని అడుగుతున్నాను. ఇలాంటి దౌర్భాగ్యమైన అలవాట్లు, ఆలోచనలు ఉన్న వ్యక్తివి ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి ప్రతినిధిగా పనిచేస్తున్నావంటే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలు వా వాళ్ళకు అవమానం జరుగుతున్నట్టే లెక్క. ఈరోజు రాష్ట్ర ప్రజలని, రాష్ట్ర యువతిని తప్పుదోవ పట్టించే విధంగా ఒకటికి మూడు పెళ్లిళ్ళు, నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఈరోజు అది చాలదన్నట్టు ఆడవాళ్ళు కాదు ఇంకా మగవాళ్ళు కూడా కావాలన్నట్టు జగన్మోహన్ రెడ్డి కూడా కావాలా నీకు? బుద్ధుందా? ఆంబోతులా అచ్చోసిన ఆంబోతులా ఇలా ఊర్ల మీద పడి తిరుగుతున్నావెందుకు? వాళ్ళు కావాలి వీళ్ళు కావాలని ఎందుకంత కుక్క బతుకు బతుకుతున్నావు? అసలు ఏమీ తెలీదా? కామం నీచం ఏమీ తెలీదా? ఎవరితో ఏంటి అనేది? రోజు జగన్మోహన్ రెడ్డితో సంబంధం కావాలా నీకు? జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని భాషలు తెలుసు. పెళ్ళామనడంలో తప్పు కాదు. రాయలసీమలో పెళ్ళాం అనేది సాధారణంగా వాడుకునే భాష అది. నువ్వు దాన్ని ఏదో తప్పు బూత బూచిలాగా చూపిస్తున్నావే, మరి నీ అలవాట్లను మేమెంత బూచిలా చూపించాలి? పెళ్ళామంటేనే ఒక భాషను రిప్రజెంటెంట్ చేస్తూ, రాయలసీమ స్లాంగ్ని రిప్రజెంటెంట్ చేస్తూ పెళ్ళామని పలికితేనే నీకు అంత కష్టంగా ఉందంటే, రాష్ట్రంలో నువ్వు చేస్తున్న పనులను, మహిళలను చూస్తున్న చూపును, మహిళలే కాదు ఇప్పుడు మగవాళ్ళు కూడా కావాలి అంటూ నువ్వు పబ్లిక్ గానే చెప్తున్న మాటలు చూస్తుంటే నిన్ను ఏ కర్రతో కొట్టాలి, ఏ చీపుర్లతో కొట్టాలి, ఏ చెప్పులతో కొట్టాలి? ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయి మాట్లాడుతున్నావంటే అది నీ కుటుంబానికి, నీ అన్నదమ్ములు పెంచిన పెంపకానికి, నీ తల్లిదండ్రులు పెంచిన పంపకానికి పెంపకానికి నిజంగా భ్రష్టు పట్టిస్తున్నావు. చీ సొసైటీలో ఒక చీడ పురుగులా తయారైపోయావు. అసహ్యం వేస్తుంది. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడము, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడడము, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడము, ఇంకొకసారి మా పార్టీ జోలికొచ్చిన, మా పార్టీ నాయకుల జోలికొచ్చిన, మా పార్టీ కుటుంబ పెద్దల జోలికొచ్చిన తాట తీస్తాం, చెప్పులతో సన్మానం చేస్తాం, చీపురు తిరిగేసి కొడతాం. ఇలాంటి వ్యంగ్యం మాటలు, వ్యామోహ మాటలు నాలుక చీరేస్తాం. ఏదో ఒక డ్రగ్ ఎక్కించుకోవడము, ఆ డ్రగ్ మత్తులో chandrababu నాయుడు రాసిచ్చిన స్క్రిప్ట్ని చదవడము, అక్కడి నుంచి వెళ్ళడము. అసలు సిగ్గుందా? సొసైటీలో బాధ్యత ఉన్న పౌరుడిగా ఉన్నావా? ఏం మాట్లాడుతున్నావు? సొసైటీలో బాధ్యతతో మెలుగు. ఆల్రెడీ నీ పార్టీని, నీ నమ్ముకున్న కార్యకర్తలను, జన సైనికులను chandrababuకు తాకట్టు పెట్టి ఈరోజు కొట్టుకొని చేస్తా ఉన్నారు వాళ్ళు. సిగ్గు లేకుండా మళ్ళీ రాష్ట్ర ప్రజలను కూడా కొట్టుకునే విధంగా, తాకట్టు పెట్టే విధంగా మాట్లాడతావా? అసలు సిగ్గుందా? సొసైటీలో బాధ్యత ఉన్న పౌరుడిగా ఉన్నావా? ఏం మాట్లాడుతున్నావు? సొసైటీలో బాధ్యతతో మెలుగు. ఆల్రెడీ నీ పార్టీని, నీ నమ్ముకున్న కార్యకర్తలను, జన సైనికులను chandrababuకు తాకట్టు పెట్టి ఈరోజు కొట్టుకొని చేస్తా ఉన్నారు వాళ్ళు. సిగ్గు లేకుండా మళ్ళీ రాష్ట్ర ప్రజలను కూడా కొట్టుకునే విధంగా, తాకట్టు పెట్టే విధంగా మాట్లాడతావా? నిన్ను సీఎం చేస్తే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏంటో గొప్పగా చెప్తున్నావు. నీ డబ్బు నువ్వు కొట్టుకుంటున్నావు. నీ డబ్బు నువ్వు కాదురా బాబు కొట్టుకునేది, రాష్ట్ర ప్రజలు కొట్టాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే రాష్ట్ర ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు కొడతా ఉన్నారు. మా జగనన్న ఇంత చేశాడు, అంత చేశాడు, జగనన్నే మాకు కావాలి అని. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇంకొకసారి జగనన్నను సీఎం చేసుకుంటామని వాళ్ళ వాళ్ళే గొప్పగా చెప్తున్నారు. జగనన్న డప్పు ప్రజలు కొడుతున్నారు. మరి నీ డప్పు ఏందిరా? కనీసం నీ కార్యకర్తలు కూడా కొట్టట్లేదు. నీ నీ డప్పు నువ్వు కొట్టుకునే పరిస్థితి ఏంది? పీకే అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తా? ఎవడి భవిష్యత్తు? నిన్ను నమ్ముకొని జన సైనికులు సైనికులు నీ జనసేన కార్యకర్తలు నిన్ను నమ్ముకున్నందుకు వాళ్ళ నట్టేట ముంచి తెలుగుదేశం పార్టీకి దాసోహం అనిపిస్తున్నావు. నిన్ను నమ్మిన నట్టేట ముంచి నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తా? సిగ్గుండాల మాట్లాడడానికి. నువ్వు ఆంధ్ర రాష్ట్ర పీకే అంటే యువత కలలు? యువత కలలు కాదు, పీకే అంటే కామ కలలు. పీకే అంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కాదు, ఆంధ్ర రాష్ట్ర కలలు అంతకంటే కాదు. ఇంకేదో చెప్తా ఉన్నావు, పీకే అంటే అంబులెన్స్ లాంటి వాడు, నూట ఎనిమిది లాంటి వాడు అని. అవునవును, చాలా బాగా నూట ఎనిమిది. ఎందుకంటే పీకే అంటే నూట ఎనిమిదే ఎవరికి? chandrababu నాయుడికి. chandrababu నాయుడికి అత్యవసరంలో పనికొచ్చేవాడు పీకే, pawankalyan. కాబట్టి నువ్వు chandrababu నాయుడుకు అంబులెన్స్ కంటే చాలా ప్రియారిటీ ఇచ్చేవాడు. నూట ఎనిమిది కాదు, ఇంకేదైనా నంబర్ ఉంటే కూడా, ఇంకా స్పీడ్, జెట్ స్పీడ్ నంబర్ ఉంటే కూడా అలాంటి వాడివి నువ్వు. chandrababuకు మాత్రమే, ప్రజలకు కాదు. ప్రజలకు కష్టాలున్నాయంటే పారిపోయి ఫామ్ హౌస్ లో పడుకునేవాడివి నువ్వు.
chandrababu కష్టం వచ్చింది అంటే, chandrababu నాయుడు అరెస్ట్ అయిండు అంటే నూట ఎనిమిది అంబులెన్స్ కంటే స్పీడ్గా వచ్చి రోడ్డంతా దొర్లి హంగామా చేసేటోడి నువ్వు. అంటే నువ్వు chandrababu నాయుడుకు నూట ఎనిమిది కానీ ప్రజలకు కాదు, గుర్తుపెట్టుకో. ఇంకొక మాట అంటున్నావు, పీకే అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య అంట. పీకే అంటే కన్నులు తుడిచే చెయ్యి కాదు, కంట్లో కారం కొట్టే చెయ్యి. రాష్ట్ర ప్రజల కంట్లల్లో కారం కొడతావు. నిన్ను నమ్ముకున్న జనసేన కార్యకర్తల కళ్ళల్లో కారం కొట్టేశావు. పీకే అంటే నమ్ముకున్న వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టేవాడు. ఇంకొకటి, పీకే అంటే రక్షణ కవచం అంట. పీకే అంటే రక్షణ కవచం ఎవరికయ్యా అని నేను అడుగుతున్నాను, chandrababuకా? పీకే అంటే రౌడీ మూకను ప్రోత్సహించే రౌడీ నాయకుడు. ప్రభుత్వ ఆస్తులను దగ్ధం చేస్తాడు, ప్రైవేటు ఆస్తులను దగ్ధం చేస్తాడు, ప్రజల ఆస్తులను దగ్ధం చేసే ఒక కంపెనీ పెట్టిన నాయకుడు. నీలాంటి వాడు రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తాడు? అచ్చంగా ఎలా ఉందంటే chandrababu నాయుడు రాసిచ్చిన స్క్రిప్టును తీసుకొచ్చి చదివి chandrababu నాయుడు ఆడిన అబద్ధాలు, chandrababu నాయుడు పెట్టే కట్టుకథలకి, chandrababu నాయుడు చేస్తున్న మోసాలకి నువ్వు ప్రజలను అదే విధంగా మోసం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది తప్పితే ఇంకొకటి లేదు.